హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు మన శరీరాన్ని దృఢంగా ఉంచే ఒక చెట్టుని చూపించబోతున్నానండి. బ్రహ్మాండంగా ఉంటుంది. సో మన ప్రకృతి నుంచి వచ్చిన ఏ చెట్ల గురించి అయినా తెలుసుకోవాలి మనం, అది మన ధర్మం. ఎందుకంటేనండి, ఇప్పుడు మీరు కాలాలు చూసుకుంటే ఎలా మారిపోతున్నాయో చూడండి. అంటే ఇప్పుడు మనకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆ సమస్య అనేది ఏదైతే వైద్యం చేస్తారో వాళ్ళకు కూడా తెలుస్తలేదు. అప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు మామూలుగా మనం టెస్ట్ చేయించుకుంటే అది బయటపడేది. కానీ ఇప్పుడు సమస్య ఒకటైతే టెస్ట్లో ఇంకోటి వస్తుంది. మరి అలాంటి సమస్యల నుండి మనం బయటపడడానికి అంటే ఇంకా ముందు ముందు ఇంకా చాలా ఉంటాయి. కానీ సో ఇప్పుడు మన ప్రస్తుతానికి అటువంటి సిచ్యువేషన్లో మనం ఉన్నప్పుడు మనం కాపాడడానికి ఏదైనా ఉందా అనుకుంటే ప్రకృతి. ప్రకృతి అంటే ఏంటి? ప్రకృతి అంటే చెట్లు, ఓకేనా? వాటి నుంచి వచ్చే కాయలు, గింజలు, వేర్లు, ఆకుల పసరు, ఇవి అన్నీ మనకైతే పనికి వస్తాయన్నమాట. సో మన పూర్వీకులు అంటే ఇప్పుడు ఏదైతే ఆయుర్వేదం ఉందో, అదేవిధంగా పురాణంలో ఏదైతే ఉందో ఇవన్నీ మనం మర్చిపోతున్నాం. సో కొత్త తరహా వైపు పరిగెడుతున్నాం కాబట్టి అన్ని సమస్యలు అయితే వస్తాయి. ఒక్కసారి మనం వెనకకు తిరిగి మన పాత పద్ధతిలో కనుక ఉన్నట్లయితే బ్రహ్మాండమైన మన ఆరోగ్యం అయితే ఉండడం జరుగుతుంది. కొంతమంది చాలా రోజులు ఉండరు, కానీ ఉన్న రోజులు కూడా ఆరోగ్యంగా ఉండడమే మంచిది కదా. ఒక నిమిషం ఆగండి, వస్తున్నా వస్తున్నా, బయలుదేరినా, నేను వస్తూనే ఉన్నా. వస్తున్నా వస్తున్నా, బయలుదేరినా, 5 నిమిషాలు నీకాడనే ఉంటా. సో ఫోన్ల మీద ఫోన్లు అయితే వస్తున్నాయి అన్నమాట. సో మనం తొందరగా వెళ్ళిపోవాలి వీడియో చేసి. అయితే ఒక్కసారి మనం వెనకకి తిరిగి మన పురాతనంలో ఏమి జరిగింది ఎలా అని తెలుసుకునే నాదుడే లేదన్నమాట. సో మాలాంటి వారు ఎవరైనా చెట్ల గురించి చెప్తే ఇది చెప్పలేదు అది చెప్పలేదు అనేది కొంతమంది నెగిటివ్ కామెంట్ అనేది చేస్తూ ఉంటారు. సో అటువంటి వాళ్ళకి నేను పట్టించుకోను. సో మీరు దయచేసి సో నన్ను సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో మీకు మంచి మంచి వీడియోలు అయితే చేసి పెడతాను. ప్రకృతిలో ఏదైతే మనం ఉపయోగపడే ఉన్నాయో అన్నీ మీకైతే వివరిస్తానన్నమాట. సో జస్ట్ మీరు సపోర్ట్ చేయాలండి. సో మీ సపోర్ట్ లేనిదే ఎవరైనా సరే పైకైతే వెళ్ళలేరు. నేను చాలా పైకి వెళ్ళాలని అనుకోవట్లేదు. సో మీలో ఒకటిగా ఉండాలనుకుంటున్నాను. మీరు నన్ను ఆదరిస్తే సో నాలో తెలిసింది, అదేవిధంగా మన పెద్దలు మనకు నేర్పించింది మిమ్మల్ని నేర్పించడానికి నేనైతే ప్రయత్నం చేస్తాను, ఓకేనా? సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగా అయితే మంచిగా అనిపిస్తుంది. సో ఒకవేళ నేను చెప్పే ఈరోజు చెట్టు గురించి నేను చెప్పే విధానం కానీ, లేదా మీరు స్కిప్ చేసుకుంటూ చూసినప్పుడు మీకు తెలుసుకునే విధానం సరిగా లేకపోతే చెట్టు గురించి తెలుసుకున్న తర్వాత బయట పెద్దలు ఉంటారండి, అంటే మన తాతలైనా లేదా మన తండ్రులైనా కంపల్సరీగా వీటి గురించి తెలిసే ఉంటుంది, అంతో ఇంతో అనుభవం అయితే ఉంటుంది. సో వాటి గురించి మీరు తెలుసుకొని, ఓకేనా, సో యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి, ఓకేనా? సో చెట్ల గురించి చెప్పాడు కదా, సో ఇన్ని లాభాలు ఉన్నాయి కదా, మనం కూడా గబా గబా వేసి యూజ్ చేద్దామనేసి ఎవరు అనుకోకండి. ఎందుకంటే మనం తీపిని కూడా ఎక్కువగా తింటే మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. చెట్ల నుంచే వచ్చే ఏదైతే ప్రకృతి నుంచి వచ్చేది ఏదైతే ఉందో దాన్ని మనం కరెక్ట్గా యూజ్ చేసుకోవాలి. కరెక్ట్గా యూజ్ చేసుకుంటేనే అది మనం కరెక్ట్గా పనిచేస్తుంది. కానీ ఎలా పడితే అలా యూజ్ చేసుకోవాలి అనుకుంటే ఏది పనిచేయదు అనమాట. ఓకేనా? సో ఈరోజు మనల్ని ఇప్పుడు మనం లేట్ చేయకుండా అయితే ఆ టాపిక్కి వెళ్ళిపోదాం. ఓకేనా? ఒక్క నిమిషం ఆగండి, మనం ఈ కెమెరా అనేది కొంచెం సెట్ చేసుకోవాలి చెట్టు దగ్గరికి వెళ్ళేసి. సో కొంచెం సెట్ చేసుకున్న తర్వాత మీకు అయితే అన్ని వివరిస్తాను అనమాట. సో ఒక్క నిమిషం ఓపిక పట్టండి, వీడియోని చివరి దాకా చూస్తూనే ఉండండి, సపోర్ట్ చేయండి. ఇంకొకటి మన ఏదైతే మన ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా ఫేస్బుక్ పేజ్లో మన ఇలాంటి వీడియోలు చెప్పడానికి ఆస్కారం ఉంది. సో ఇలాంటి మంచి వీడియోలు కూడా చేయడానికి ఆస్కారం ఉంది. ఏదైతే how to solve matter official అనేసి మన ఛానల్ ఇన్స్టాగ్రాము అదేవిధంగా ఫేస్బుక్ పేజ్ అకౌంట్ అయితే ఉంటే దాన్ని ఫాలో కావండి. ఓకేనా? చూడండి, ఇదే చెట్టు. ఓకేనా? దీని వాసన చూడండి, మనం ఏదో ఇంగువనో ఏదో ఉంటుంది కదా, సో ఆ లెక్క అయితే వస్తుందన్నమాట. సో మన చెట్లలో చాలా రకాల చెట్లు అయితే ఉంటాయి. అందులో ఈ చెట్టు అనేది ఒకటండి. పురుగు పుట్టని చెట్టు ఏదన్నా ఉందా అనుకుంటే ఇదేనండి. మీకు దగ్గర ఉండి చేపిస్తాను. దీని కాయలు అనేది, దీని కాయలు ఇంకా పడలేదు, ఇప్పుడు ఎక్కువగా అయితే రావడం జరుగుతుంది. దగ్గర చూడండి, ఇగో ఇలా ఉంటుంది దీని ఆకులు అదేవిధంగా. సో కాయలు ఇంకా కాయలేదన్నమాట. సో మనకు దీని కాయలు కాసిన తర్వాత ఇంకొక వీడియో చేద్దాం కానీ, సో ఇప్పుడు మనకు కావాల్సింది దీన్ని ఈ చెట్టు వేరన్నమాట. సో ఓకేనా? పిచ్చి మొక్క అడవి సుగంధ అనేసి అంటారండి. అడవి సుగంధ అంటే వాసన అనేది ఏరే రకంగా వస్తుంది అనమాట. సో మా సైడ్ అయితే అలాగనే అంటారు. సో అంటే ఒక చెట్టు కండి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారు. ఇప్పుడు మా ఏరియాలో ఇదే పిలుస్తారు కాబట్టి సో చాలా మంది అనుకుంటారు కదా, సో మీ సైడ్ ఏదైతే పిలుస్తారో దాన్ని అయితే కామెంట్ చేస్తారనమాట. సో మీ సైడ్ అయితే అదే విధంగా పిలవచ్చు. సో ఎవరైనా సరే దీనికి ఒక శాస్త్రీయ నామం అనేది ఉంటుంది కదా, సో ఎవరైనా బాగా తెలిసిన వారంటే దీనికి ఇదే పేరు అనేసి అంటారు అనేసి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, దాన్ని పిన్ చేస్తాను, చాలామంది తెలుసుకుంటారనమాట. సో అంటే మీకు నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అయితే పిలవడం జరుగుతుంది కాబట్టి సో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. అన్ని కొన్ని కొన్ని చెట్లకేమో అన్ని ఏరియాలో ఒకే విధంగా పిలవడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇలాంటి చెట్లు మీకు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. ఇది ఎక్కడ పడితే అక్కడ కాసే చెట్లు కాబట్టి అదేవిధంగా రోడ్లు ఇరువైపులా, అదేవిధంగా పొలాల గట్ల పైన, అదేవిధంగా మన ఏదైతే కుంటలు ఉంటాయో వాటి పక్కన అయితే చాలా ఎక్కువగా అయితే ఇవి ఉండటం జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి చెట్టు మీకు ఎక్కడైనా కనిపిస్తే ఏం చేయాలంటేనండి, వేరు తీసుకోండి. ఓకేనా? ఈ చెట్టుని పీకినప్పుడు ఏరు అనేది వస్తూ ఉంటుంది. ఓకేనా? ఆ వేరుని తీసుకొని మీరు ఏం చేయాలంటేనండి, వేరుని మీరు కొంచెం ఉప్పేసి, కింత ఉప్పేసి సో మంచి నీటిలో బాగా కడిగేసుకొని ఉప్పుతోని కడగాలండి ఈ చెట్టు వేరు. సో తీసుకొచ్చి కొంచెం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఏదైతే మన ఏదైనా సరే బంగాళదుంప ఏమైనా తెస్తాం కదా, ఆ విధంగా మనం ముక్కలు ముక్కలు చేసుకుంటాం కదా, మామూలుగా చిన్న చిన్న ముక్కలు అంటే అల్లం ఉంటుంది కదా, సో అల్లం ముక్కలు ఎలా చేసుకుంటామో అలా చేసుకొని బాగా శుభ్రంగా కొంచెం ఉప్పు వేసుకొని చేపను కడిగినట్టు కొంచెం మామూలుగా కడగాలండి. ఓకేనా? అలా కడిగిన వాటిని మీరు ఏం చేయాలంటే నీడలో ఎండబెట్టుకోవాలి. ఓకేనా? ఎండలో ఎండబెడితే దాంట్లో ఉన్న గుణాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. సో నీడలో ఎండబెట్టుకుంటే దాంట్లో ఉన్న గుణాలన్నీ అలానే ఉంటాయి, సో మనకు లాభం ఇస్తాయి. ఓకేనా? సో ఏదైతే ఉందో నీడబెట్టిన వాటిని కొంచెం చూర్ణం లెక్క తయారు చేసుకోవాలి. లేదా చూర్ణం లెక్క చాలా రోజులు ఉండాలనుకుంటే చూర్ణం లెక్క తయారు చేసుకోవాలి. చాలా రోజులు కాదు మాకు వెంటనే అయిపోవాలి అంటే కొంచెం కొన్ని రోజుల్లోనే అయిపోతుంది అనుకుంటే మాత్రం సో పేస్ట్ లెక్క తయారు చేసుకోవాలి, రుబ్బుకోవాలన్నమాట. సో ఓకేనా? ఇందులో ఇప్పుడు అలా చేసుకున్న అంటే నీడలో ఎండబెట్టుకున్న వేర్లలో మీరు లవంగాలు ఒక 5-6 లవంగాలు వేసుకోవాలండి. 5-6 లవంగాలు వేసుకొని దంచుకొని పొడి అంటే ముద్దలు చిన్న చిన్న గోళీలైనా చేసుకోవచ్చు, మామూలుగా మాత్ర లెక్క అయినా చేసుకోవచ్చు, లేదా దాన్ని చూర్ణం లెక్క అయినా తయారు చేసుకోవచ్చు. అలా చేసుకున్న వాటిని ఒకవేళ మీరు మాత్రలు అంటే గోళీలు లెక్క తయారు చేసుకుంటే చిన్న చిన్న గోళీలు ఉంటాయి కదా మామూలుగా, అలా తయారు చేసుకుంటే రోజుకు ఒక్కటి మాత్రమే వేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఎప్పుడైనా సరే పాలలో ఆ పాలలో వేసుకొని ఆ గోళీ అనేసి మింగాలి. లేదా మీరు ఏదైతే చూర్ణం చేసుకుంటారో ఆ టీ స్పూన్ ఉంటుంది కదా, మనం ఏదైనా టీ కాచేటప్పుడు అందులో మనం వేస్తాం కదా టీ పొడి, సో అందులో చిన్న చెంచాడు ఉంటుంది కదా, అందులో సగం అనేసి వేసుకోవాలి ఆ పొడి తయారు చేసుకున్న చూర్ణాన్ని. ఓకేనా? గోళీలు చేసుకుంటేనేమో చిన్న చిన్న గోళీలు చేసుకొని ఆ ఒక్క గోళీ అయితే వేసుకోవాలన్నమాట. సో ఒకవేళ చూర్ణం తయారు చేసుకుంటే అర స్పూన్ చూర్ణం పాలలో వేసుకొని తాగినట్లయితే సో నిజంగా చెప్తున్నాను, సో మీలో ఏదైతే కోల్పోయారో ఇందులో కొన్ని చెప్పకూడదు, అన్నీ మీకైతే తిరిగి రప్పిస్తుంది. సో మిమ్మల్ని బాగా మంచిగా ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తుంది అన్నమాట. సో ఈ చెట్టులో చాలా చాలా గుణాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా దీని కాయల్లో కూడా గింజల్లో కూడా చాలా గుణాలు అయితే ఉన్నాయండి. అంటే మనకు సంబంధించిన మానవునికి సంబంధించినవన్నీ సో ఇందులో ఏదైతే ఒక మానవ జీవికి ఏదైతే అవసరాన్ని బట్టి మనం ఏదైతే అవసరం ఉందో దాన్ని మనం తీసుకుంటే ఓకేనా. ఇప్పుడు మనకు ఒక అవసరం అయితే పడ్డది అనుకోండి, ఆ అవసరాన్ని తీర్చే చెట్టు అనేది ఉంటుంది. ఓకేనా? సో ఇంకా మీకు ఏదైనా చిన్న చిన్న లోపాలన్నీ కూడా వెళ్ళిపోయి సో మిమ్మల్ని అయితే మంచిగా ఏదైతే ఉంటుందో యాక్టివ్గా ఉండడానికి అయితే ఈ చెట్టు ప్రయత్నం చేస్తుంది అన్నమాట. సో ఓకేనా? సో చెట్టు పేరైతే సో చాలా చాలా ఒక 2-3 ఉంటుందండి నాకు తెలిసి. సో మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు మంచిగా ఉంటే కామెంట్ చేయండి. సో ఓకేనా? సో అంటే ఒక్కొక్క విధాలుగా ఒక్కొక్క పేరు అనేది పెడతా ఉంటారనమాట. సో ఓకేనా ఫ్రెండ్స్? సో ఈ విధంగా మీకు ఎవరికైనా సో ఈ చెట్టు గురించి యూజ్ చేయాలి అనుకుంటే సో మీ పెద్దలను అడగండి, ఎలా పడితే అలా అయితే యూజ్ చేయకండి. మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలిసినట్లయితేనే సో ఒకవేళ దీని గురించి బాగా అధ్యయనం చేసుకొని సో ఎలా ఎలా అనేసి ఒక నలుగురు ఐదుగురు తెలుసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీరు ఇది తయారు చేసుకోవడం రాదు అనుకుంటే ఆయుర్వేద షాప్కి వెళ్ళి సో మీకు కావాల్సినది తీసుకొచ్చి సో యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళు చక్కగా చెప్తారు సో ఎలా ఎలా అనేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి. సో ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ అయితే దొరికింది కదా. మరి ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా యాక్టివేషన్ చేసుకొని ఒక లైక్ ఇచ్చి సో ఎవరికైనా షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. మంచి మంచి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను మన ఛానల్కి. సో బాయ్ ఫ్రెండ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.